ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడచ్చు.
గురుగారు నమస్కారం, నేను త్రివేణి మాట్లాడుతున్నాను.
త్రివేణి గారు, నేను ఇవాళ మిమ్మల్ని అభినందించాలనుకున్నాను. ఎందుకంటే ఇవాళ మీరు సూర్యనమస్కారాలు స్టాండింగ్లో చేశారు, చాలా బాగా చేశారు,
అవునండి,
చాలా బాగా చేశారు. ఫస్ట్లో కొన్ని రోజులు చేశారు, కానీ మళ్ళీ కొద్దిగా ఇబ్బందితో మళ్ళీ చైర్లో చేశారు. మళ్ళీ ఇవాళ నేను చూశాను, చాలా హ్యాపీ అనిపించింది.
అవునండి.
మాట్లాడండి సార్, మాట్లాడండి.
నాకు L4 L5 S1 operation అయిందండి. L3 L4 L5 S1 operation అయింది. నాకు అది సక్సెస్ అవ్వలేదు. అసలు కింద కూర్చోవద్దు, ఈ కొంచెం వంగి నడవద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చాలా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కానీ నాకు అసలు సక్సెస్ అవ్వలేదు. చాలా అవస్థపడ్డాను. చాలా బెల్ట్ పెట్టుకుని నడిచాను, ఆఫీసులో కూర్చున్నా చాలా ఇబ్బంది అయ్యేది, చాలా అవస్థపడ్డాను. ఆ తర్వాత యోగా అని అదని ఇదని అక్కడ ఇక్కడ ఏదో 10 days క్యాంపులకి వాటికి వీటికి వెళ్ళేదాన్ని, ఏదో కొంత తగ్గింది, కొన్ని రోజులు ఇంట్లో చేసేదాన్ని, చేయకపోయేదాన్ని. తర్వాత పెయిన్ కిల్లింగ్ వేసుకుని అలాగే చాలా అవస్థపడ్డానండి. తర్వాత ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాక 3 years నుంచి ఇలా కింద కూర్చుని మట్టం వేసి కూర్చుని మీరు ఎంతసేపు ప్రాణాయామం చెప్తే అంతసేపు కూర్చోగలుగుతున్నాను, అన్ని ఆసనాలు వేయగలుగుతున్నాను. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది, పెయిన్ వస్తుంది, ఎక్కువ హెవీగా ఏంటి ఏదైనా టూర్స్ వెళ్ళినా చేసినా ప్రాబ్లం వస్తుంది. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ లేదండి మీకు సక్సెస్ అవ్వలేదు చెప్పాం కదా, మళ్ళీ ఆపరేషన్ రెడీ అవ్వండి, కాళ్ళు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అంటే ఫ్రేమ్ కరెక్ట్గా లేదు కాబట్టి మోకాళ్ళకి వచ్చినాయి, ముందు నడుముకి చేశాక అప్పుడు కాళ్ళకి చేస్తామండి అని ఇలా చాలా చాలా చెప్పారండి. ఇక అన్ని వదిలేసుకుని మీకు మీ MRI reports అవి కూడా మీకు పంపించాను.
అవును.
పంపిస్తే మీరు చెప్పారు, అమ్మా ఒకసారి ఆపరేషన్ చేసిన తర్వాత అలాగే వస్తుంది, మీరు భయపడకండి, మీరు నెమ్మదిగా చేసుకోండి, రెస్ట్ ఇచ్చి నెమ్మదిగా చేసుకోండి అన్నారు. అలా చేసుకుంటుంటే ఇప్పుడు నాకు బాగుందండి.
ఈ సయాటికా లోయర్ బ్యాక్ పెయిన్ మీద మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ లో ఒక డిస్క్ ఆపరేషన్ జరిగిన తర్వాత మరి మిగిలిన డిస్కుల సంగతి ఏంటి అని మీరు చెప్పారు చూడండి, చాలా బాగుంది గురుగారు. యోగాకుండా లక్షణం ఏంటంటే ఉన్న జబ్బును తీసివేయటమే కాకుండా కొత్త జబ్బులు రాకుండా చేస్తుంది, ప్రివెన్షన్ అండ్ క్యూర్. అదేవిధంగా ఒక డిస్క్కి జరిగినటువంటి అనారోగ్యాన్ని యోగా ద్వారా క్యూర్ చేసుకుని మిగిలిన డిస్కులకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ యోగాని నమ్ముకుని రెగ్యులర్గా యోగా చేస్తే ప్రతిదానికి సొల్యూషన్ ఉంది గురుగారు, ప్రతిదానికి ఉంది. యోగా అంటేనే మనకి ధైర్యాన్ని ఇచ్చేది, యోగా అంటేనే డిసిప్లిన్ ఇచ్చేది, యోగా అంటేనే ఆరోగ్యాన్ని ఇచ్చేది. యోగా అంటే ఎవ్రీథింగ్ అండి. అనుభవంతో చెబుతున్నా, యోగా అంటే ఎవ్రీథింగ్. వింటమే కాకుండా దాన్ని ప్రాక్టికల్గా ఆచరణ పెట్టాలి గురువుగారు. ఆచరణలో పెడితే వివేకానందుడు అదే అంటాడు, నీ జీవితానికి ఏదైతే మంచి అనుకుంటావో మంచో దాన్ని ఆ క్షణం నుంచే భేషజానికి పోకుండా వెంటనే దాన్ని ఆచరించు, దాని యొక్క ఫలితాన్ని అనుభవించమంటాడు. ఎంత అర్థం ఉంది గురువు గారు దాంట్లో. అద్భుతం. ప్రతి ఒక్కరు కూడా యోగా చేయటమే కాదండి, గురువుగారు చెప్పే మాటలు కూడా వినండి. దాంట్లో ఎంత గూఢార్థం ఉంటుందంటే చాలా ఉంటది. అదంతా నిజంగా నేనైతే 100% చాలా ఎంజాయ్ చేస్తాను ఆ మాటలకి, దాంట్లో ఉన్న మీనింగ్, మంచి మంచి పాయింట్లు నేను రాసుకుంటాను, అవసరం వచ్చినప్పుడు మాట్లాడు, అవి మనకు బయట దొరకవు. గురువు గారు చెప్పే విద్య చాలా ప్లానింగ్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే వేరే చోట ఇంకో ఒక చోట మీరు ఒక చూస్తే దానికి దీనికి డిఫరెన్స్ మీకు అర్థం అవుతుంది. అసలు ఎలాంటి యోగా మనకు దొరకదో నాకు తెలిసి సౌత్ ఇండియా అనేది నాకు తెలిసి లేరనుకుంటున్నాను గురువు గారు. అంటే మీ ముఖాన్ని చెప్పకూడదు, ఎక్సలెంట్. మీ విద్య, మీ ప్లాన్, మీ కథ, మీ శ్రమ ఉంటదే, అద్భుతం గురువు గారు, అందులో అనుమానమే లేదు. నన్ను ఈ విధంగా తయారు చేసి అసలు మంచం దగ్గర నుంచి కంచాల దగ్గరికి వెళ్ళలేని ఈ మనిషిని ఇట్లా తయారు చేసిన 72 ఏళ్ల మా సిస్టర్ ఇప్పుడు మాట్లాడింది, మా త్రివేణమ్మ, ఆ అమ్మను అట్లానే చేశారు, నన్ను ఇట్లా తయారు చేసినందుకు మీకు YOGA BHARATH Foundation తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాను గురువు గారు.
Thank you అండి.
నేను చాలా ఆరోగ్యంగా ఉంటున్నాను, చాలా బాగుంటున్నాను.
అవునండి థామస్ గారు చెప్పింది కరెక్ట్ అండి. నన్ను ఇలాగ తయారు చేసింది గురువు గారే.
అదే నన్ను తయారు చేశారు కమ్మా, ఆగ్నేశమ్మ గారిని, నాగేశ్వరరావు గారిని. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరూ చివరి వరకు వెళ్ళినా, నేను కూడా చివరి వరకు వెళ్ళినా, నేను కరోనాలో చివరి వరకు వెళ్ళాను నాన్న. కొయ్యలమూడి నాగేశ్వరరావు గారు చేర్చటానా మరి ఈ రోజు నేను మాట్లాడగలుగుతున్నానంటే, పాటలు పాడగలుగుతున్నానంటే, పాటలు పాడినా ఆరోగ్యంగా ఉండా, ఆనందంగా ఉండా, పియానో నేర్చుకున్నా, దీని అందరి గురువు గారికే ఇవన్నీ చెందుతాయి, నాకేం సంబంధం లేదు. ఇవన్నీ because of our గురువు గారి. ధన్యవాదాలు గురువు.
ధన్యవాదాలు. Thank you very much.
మానసిక ధైర్యం కూడా బాగా పెరుగుతుందండి యోగా వల్ల.
అవును.
మానసిక ధైర్యం బాగా పెరుగుతుంది, కోపం తగ్గుతుంది.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. నమస్తే. కొద్దిగా వెనక్కి జరగండి. ఓకే ఓకే, మాట్లాడండి నవరత్నం గారు.
మమ్మల్ని కూడా ఇలాగ ఆనందంగా తెలియజేసింది మీరే సార్. నమస్కారం గురువుగారు. నేనైతే గోడ పెట్టుకుని నడిచేదాన్ని అండి బాబు, గోడ పెట్టుకుని నడిచేదాన్ని, చాలా ఇబ్బందులు పడ్డాను. 1 ఇయర్కే నేను చాలా కవర్ అయ్యాను. మధ్యలో 3 మంత్స్ మానేసి మరి కొద్దిగా ఇబ్బంది అయింది, కానీ మళ్ళీ ఈ నిన్న ఈవేళ కొంచెం బాగా చేయగలుగుతున్నాను, చాలా బాగుంది. తర్వాత థామస్ గారు, త్రివేణి గారు చెప్పినట్టుగా ఇంట్లో పిల్లలతో ఎలా మాట్లాడాలో, భర్తతో ఎలా మాట్లాడాలో, మన కోపం రాకుండా చాలా జ్ఞానాన్ని ప్రసాదించారండి గురువుగారు. యోగాతో పాటు మాకు జ్ఞానం కూడా వచ్చిందండి. అసలు ఇంట్లో ఎటువంటి డిస్కషన్లు ఉండట్లేదు, ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఏదన్నా అన్నా మనం సీరియస్ అవ్వట్లేదు. అలా కదండి, నెమ్మదిగా మనం పిల్లలతో ఎలాగ, ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారో ఉంది కదండి, వాళ్ళతో మనం డీల్ చేయడానికే కానీ బౌండింగే కానీ చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇల్లే ఒక దేవాలయంగా ఉంది. ఎందుకంటే ఆ గంటనే యోగాలో కూర్చోవడం వల్ల మనం ప్రశాంతంగా ఉండి పిల్లలతో డీలింగ్ చేసే విధానమే కానీ, భర్తతో డీలింగ్ చేసే విధానమే కానీ, మన ఇంటికి వచ్చిన చుట్టాలతో కానీ మనం మాట్లాడే విధానం కానీ చాలా చాలా బాగా నేర్చుకున్నామండి. ఈ మాకు 48 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాల్లో ఏదో చదువుకున్నాం ఏదో అంతే కానీ ఓన్లీ చదువుకే కానీ జ్ఞానం ఈ విధంగా జ్ఞానాన్ని మాత్రం మాకు బాగా ప్రసాదించారండి. మీకు శిరస్సు నుంచి నమస్కరిస్తున్నానండి. పిల్లలకి.